Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 17. ఇప్పుడు బయటికి వెళ్ళిన మీ నాన్నగారు తిరిగి ఇంటికి రాగానే దగ్గరికి వెళ్ళి, నాన్నా నువ్వు తెచ్చే కొత్త అమ్మ నాకిష్టం, తొందరగా పెళ్లి చేసుకొనిరా అని చెప్పు అంది రాజ్యలక్ష్మి. ఆమె జానుకు లాలనగా చెప్పలేదు, బెదిరింపుగా అంది. నానమ్మ గొంతులోని హెచ్చరికను అర్థం చేసుకున్న జాహ్నవి బిక్కముఖం వేసి అలాగే నానమ్మ అంది. రాజ్యలక్ష్మి చెప్పినట్టుగానే ఆ రాత్రి భోజనం చేస్తున్న తండ్రి దగ్గరికి వచ్చిన జాను, నాన్నా నాకు కొత్త అమ్మ అన్నా ఇష్టమే, నువ్వు తొందరగా తీసుకొనిరా అంది. తను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి జాను ఒప్పుకోవడంతో సురేంద్ర చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు రఘుపతి. ఇరు కుటుంబాలలోనూ పెళ్లి సందడి మొదలైంది. అమ్మాయి పేరు త్రిలోచన. ఇంటర్ వరకు చదువుకుంది. ఆమె తండ్రి రైతు. వ్యవసాయమే అతని జీవనాధారం. అతనికి ఐదుగురు ఆడపిల్లల్లో త్రిలోచన చివరిది. ఆ అమ్మాయి అందమైంది, తెలివైంది అని సురేంద్ర ఆమె గురించి గొప్పగా చెప్పడంతో ఆమెను తన ఇంటికి కోడలిగా తెచ్చుకోవడానికి రాజ్యలక్ష్మి సుముఖత చూపించింది. త్రిలోచనను పెళ్లి కూతుర్ని చేస్తున్నారని తెలిసి ఆమె స్నేహితురాలు దేవిక ఆమె దగ్గరికి వచ్చింది. ఏమే సులోచన, పోయి పోయి రెండో పెళ్లివాణ్ణి చేసుకుంటున్నావు. అందులోనూ నీకన్నా వయసులో పెద్దవాడు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎంతోమంది వయసులో ఉన్న పెళ్లి కొడుకులు ముందుకు వస్తే వాళ్ళందరినీ కాదని పెద్ద వయసు అతన్ని చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకున్నావు? అతను నీకు నిజంగా నచ్చాడా? లేక ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకుంటున్నావా? ఆరాగా అడిగింది ఆమె. హం అని గాఢంగా నిట్టూర్పు విడిచింది త్రిలోచన. ఆ వచ్చిన పెళ్లి కొడుకులందరికీ వయసు మాత్రమే ఉంది, కానీ ఆస్తి లేదు. పైగా వాళ్ళు మాలాగే కూటికి గుడ్డకు గతిలేని వాళ్ళు. కూలీ నాలీనో లేదంటే చిన్నా చితకా ఉద్యోగమో చేసుకుని బ్రతికేవాళ్ళు. వాళ్ళని పెళ్లి చేసుకుంటే నాకేం వస్తుంది? వాళ్ళతో పాటు నేను కూడా రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తే కానీ మూడు పూటలా తినలేము. అలాంటి వాళ్ళని చేసుకుంటే నా కోరికలు ఎలా తీరుతాయి? ఖరీదైన చీరలు కట్టుకోగలనా? ఒంటినిండా నగలు వేసుకుని దర్జాగా మహారాణిలా బ్రతకగలనా? లేదు కదా. కాస్త వయసు పెద్దదైతే ఏముంది? నేను కోరుకున్నవన్నీ తన దగ్గర ఉన్నాయి. నా దృష్టిలో ఆ వయసు ఒక లెక్కనే కాదు. నా కలలు, నా ఆశలు నెరవేరాలి అంటే నేను ఇతనిని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ అనిపిస్తుంది నాకు. అందుకే వాళ్ళను తిరస్కరించాను. ఇతనితో పెళ్లికి అంగీకరించాను. చిన్న వయసు కావాలి, ఆస్తి అంతస్తు ఉండాలి అంటే కుదురుతుందా? ఒకవేళ అవన్నీ ఉన్నా వాళ్ళు ఊరకనే చేసుకుంటారా? వాళ్ళకి కట్న కానుకలు దండిగా ఇచ్చుకోవాలి. అలా ఇచ్చి పెళ్లి చేసే స్తోమత మా నాన్నగారికి లేదు. నా ముందు నా నలుగురి అక్కల పెళ్లి చేయడానికి ఉన్న పొలం పుట్ర అంతా అమ్మేశారు. ఇప్పుడు నాకంటూ ఇవ్వడానికి ఆయన దగ్గర ఏమీ లేదు. అందుకే ఇలాంటి చచ్చు పుచ్చు సంబంధాలు నా కోసం తెచ్చారు. అలా అని ఎవరిని పడితే వాళ్ళని చేసుకుంటానా ఏంటి?
జీవితాంతం పెళ్ళి చేసుకోకుండా అయినా ఉంటాను కానీ ఇలాంటి దరిద్రపుగొట్టు సంబంధాలు ఇక చూడవద్దని ఖరాఖండిగా చెప్పేశాను. దాంతో సంబంధాలు చూడ్డం మానేశారు. అయ్యో దీనికి పెళ్ళి కాకుండానే ముసల్ది అయిపోయేలా ఉంది అని మా అమ్మ ఒకటే నెత్తి నోరు కొట్టుకున్నా బాధపడుతూ నేను చలించక నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకున్నాను. ఇదిగో ఇప్పుడు వచ్చిన సంబంధం మా నాన్నగారి స్నేహితుని ద్వారా వచ్చింది. రెండవ సంబంధం. అయితే ఏంటి? జమీందారీ వంశం. ఎన్ని తరాలు తిని కూర్చున్నా తరగనంత ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఇక అతనికి ఉన్నది ఒక్కగానొక్క కూతురు. 4 రోజుల్లో పెద్దదైపోతుంది. దానికి పెళ్ళి చేసి అత్తవారింటికి పంపిస్తే ఆ ఇంటికి మహారాణిని నేనే. ఇక నాకు పుట్టబోయే పిల్లలు ఆ ఇంటికి వారసులు అవుతారు. అతని వయసు కూడా ఏమంతా పెద్దది కాదు. నాకన్నా ఒక 8 సంవత్సరాలు పెద్దవాడు అంతే కదా! నా దృష్టిలో అది ఏమంతా పెద్ద వయసు కాదు. అతని వయసును సాకుగా చూపి నేను ఈ పెళ్ళి మానుకుంటే నష్టం నాకే. ఇంకో 4 రోజులు ఆగితే నేను ముదిరిపోతాను. అప్పుడు ఎవరు నన్ను పెళ్ళి చేసుకోవడానికి ముందుకు రారు. ఎలా చూసుకున్నా నాకీ సంబంధం సరైంది అనిపించింది. ఇక పెళ్ళికొడుకు కూడా చూడ్డానికి చాలా అందంగా ఉన్నారు. చూడగానే అతను నాకు బాగా నచ్చారు. అందుకే ఈ పెళ్ళి చేసుకుంటున్నాను. ఇందులో నేను త్యాగం చేసిందంటూ ఏమీ లేదు అని ముసిముసిగా నవ్వింది త్రిలోచన. ఏమో అనుకున్నాను కానీ నువ్వు గడుసుదానివి. తెలివైన దానివి. నీ పంతం చెల్లించుకున్నావ్ బుగ్గలు నొక్కుకుంది దేవిక. అయినా ఉన్నంతలో మీ నాన్న నిన్ను చదివిస్తే నువ్వేమో సినిమాలు, షికార్లు అంటూ చదువు నిర్లక్ష్యం చేసి ఇంటరుతో ఆపేశావ్. నాలాగా చక్కగా చదువుకుని ఉంటే ఈ పాటికి నీకంటూ నాలాగా ఒక మంచి ఉద్యోగం ఉండేది. ఇలా వేరే వాళ్ళ ఆస్తి కోసం ఆశపడి వయసు పైబడిన వాడిని పెళ్ళి చేసుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా! ఏంటో ఎలా చూసుకున్నా నాకు నువ్వు చేసింది కరెక్టు కాదు అనిపిస్తోంది దేవి అనగానే ఆమెను గుర్రుగా చూసింది త్రిలోచన. ఏదో లేవే, ఫ్రెండ్ షిప్ కొద్దీ నా మనసుకు అనిపించింది చెప్పాను ఆమె కోపం చూసి గుటక మింగింది దేవిక. ఓసి పిచ్చి నా దేవికా! నా చేతికింద పదిమంది నీలాంటి జీతగాళ్ళు ఉంటారక్కడ. వాళ్ళందరికీ నేనే యజమానురాలిని అవుతాను. ఒకరి దగ్గర ఉద్యోగం చేయవలసిన ఖర్మ ఇక మీదట నాకు లేదు. నీలాగా కష్టపడి చదివి నాలుగు రాళ్ళకోసం జీవితాంతం ఉద్యోగం చేయడం నా వల్ల కాదు. నేను విలాసవంతమైన జీవితాన్ని కోరుకున్నాను. ఆ దేవుని దయవల్ల కాస్త ఆలస్యంగానైనా నాకు ఆ అదృష్టం దక్కబోతోంది. దానికి నేనెంతో సంతోషంగా ఉన్నాను. నా సంతోషాన్ని కుళ్ళుకుంటూ ఇలా నువ్వు అడ్డుపుల్ల వేసి నా మనసును విరచాలని చూడకు. ఎవరేమి చెప్పినా నేను వినను. ఈ పెళ్ళి చేసుకుని తీరతాను నిక్కచ్చిగా తన మనసులోని మాట చెప్పింది త్రిలోచన. నువ్వంత గొప్ప ఇంటికి కోడలు అవుతున్నందుకు నాకు సంతోషంగానే ఉంది. నువ్వన్నట్టు నాకేమీ కుళ్ళుగానీ, ఈర్ష్యగానీ లేదు త్రిలోచనా! నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావ్. నాకు తోచిందే ఏదో నీ మంచి కోరి చెప్పాను. నువ్వు నా స్నేహితురాలివి. నువ్వెవర్ని చేసుకున్నా నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను.
నువ్విష్టపడి ఈ పెళ్ళి చేసుకుంటున్నప్పుడు నేనెందుకు కాదంటాను? నీ సంతోషంలో నేనూ పాలు పంచుకుంటాను అని ఆమెను పెళ్ళికూతురిలా అలంకరించడం మొదలుపెట్టింది దేవిక. రఘుపతి తనకు రెండో పెళ్ళి కావడంతో పెద్దగా హంగూ ఆర్భాటాలు లేకుండా సింపుల్ గా పెళ్ళి కానిచ్చాడు. త్రిలోచన తన భర్త రఘుపతి చిటికెనవేలు పట్టుకుని అత్తవారింట్లో అడుగుపెట్టింది. అంత పెద్ద ఇల్లు, ఆ హోదా చూసేసరికి ఆమెకు కళ్ళు తిరిగాయి. పడిపోకుండా ఆసరా కోసం తన భర్త చేయిని గట్టిగా పట్టుకుంది. ఆమె వెంట వచ్చిన ఆమె అక్కలు తమ చెల్లెలి కాపురముండబోయే ఇంటిని, ఆ వైభోగాన్ని చూసి ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. లోచనా! నువ్వెంతైనా అదృష్టవంతురాలివి. మాలాగా కాదు. పెట్టి పుట్టావు. అందుకే నువ్వింత మంచి ఇంటికి కోడలివి అయ్యావు. వాళ్ళ పరువు ప్రతిష్టలకు భంగం కలగకుండా ఆ పసిదానికి తల్లిగా, ఆ అత్తకు కోడలిగా, భర్తకు అనుకూలమైన భార్యగా ఉండమని సలహా ఇచ్చారు. మీదికి ఆమె అలాగే అన్నట్టు తల ఊపింది కానీ మనసులో మాత్రం మీ బోడి సలహాలు నాకేమీ అవసరం లేదు. ఎలా ఉండాలో, ఏం చెయ్యాలో నాకంతా తెలుసు. మీరు నన్ను చూసి కుళ్ళుకోకుండా ఉంటే చాలు అనుకుంది. మొదటి పెళ్ళిలో దేవయానికి పెట్టిన నగలన్నీ త్రిలోచనకు ఇచ్చాడు రఘుపతి. అప్పుడప్పుడు తను దేవయాని కోసం ప్రేమగా చేయించిన నగలను మాత్రం ఇవ్వలేదు. అవి జాహ్నవికి ఆమె తల్లి జ్ఞాపకార్థంగా పెద్దయ్యాక ఇవ్వాలి అనుకున్నాడు. అదే విషయాన్ని తన తల్లికి చెప్పి ఆమె దగ్గర భద్రంగా దాచమన్నాడు. రఘుపతి చెప్పింది ఆమెకు కూడా సబబుగానే అనిపించింది. అందుకని ఆమె ఆ నగలను తీసుకుని జాగ్రత్త పరిచింది. రోజులు గడుస్తున్నాయి. త్రిలోచన అందర్నీ ఓ కంట గమనిస్తోంది. పనివాళ్ళతో చనువు పెంచుకుంది. మంచి మాటలతో మచ్చిక చేసుకుని వాళ్ళకు చిన్న చిన్న బహుమతులు ఇస్తూ తన వైపుకు తిప్పుకుంది. అత్తయ్య మీది పెద్ద వయసు. ఇంతకు ముందు అంటే ఇంటి బాధ్యత అంతా మీరే చూసుకున్నారు. ఇప్పుడు నేను వచ్చాను కదా! మీరు విశ్రాంతి తీసుకోండి. అన్ని పనులూ నేను చక్కబెడతాను. నాకేదైనా పని తోచనప్పుడు, సరిగ్గా చెయ్యలేకపోయినప్పుడు మాత్రం మీరు సలహాలు, సూచనలు ఇస్తే చాలు అని ఆమె దగ్గర నుండి ఇంటి తాళాలు, ఇనప్పెట్టె తాళాలు తీసుకుంది. ఇంటి విషయాలకు అత్తగారిని దూరంగా ఉంచుతూ ఆమెను పడకగదికి, పూజగదికి పరిమితం చేసింది. ఇంతలో వేసవి సెలవులు వచ్చాయి. జాహ్నవి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇదే మంచి సమయం అనుకున్న త్రిలోచన ఏమండీ! మన జాహ్నవిని ఈ ఊర్లో ఉన్న చిన్న స్కూల్ కి పంపడమెందుకు? పట్నంలో ఉంచి పెద్ద స్కూల్లో చదివిద్దాం. అది మన హోదాకు తగ్గట్టుగా ఉంటుంది. రేపొద్దున పెళ్ళి సంబంధాలు చూడ్డానికి వచ్చిన వాళ్ళకు కూడా మా అమ్మాయి ఫలానా స్కూల్లో చదువుకుంది అని చెప్పుకోవడానికి గొప్పగా ఉంటుంది కదా! దానికి మంచి చదువు చెప్పించినట్టు ఉంటుంది అని భర్త ఆమెని పడకగదిలో దగ్గరికి తీసుకున్నప్పుడు మెత్తగా చెప్పింది. నువ్వు చెప్పింది సబబుగానే ఉంది ఆలోచనగా అన్న రఘుపతి. అది ఇప్పుడు చిన్నపిల్ల. 10వ తరగతి అయిపోయి కాలేజీకి వచ్చినప్పుడు పట్నంలో ఉంచి చదివిద్దాం. ఇప్పుడు వద్దు అన్నాడు.
అది కాదండి అని నచ్చచెప్పబోయింది ఆమె. ఈ విషయంలో ఆర్గ్యుమెంట్ అనవసరం. చెప్పాను కదా ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు సిటీలో ఉంచి చదివిద్దామని ఆమెపై చిరుకోపం చూపించాడు రఘుపతి. మీ కూతురు మీ ఇష్టం అని అలకబూని మంచానికి అటువైపు తిరిగి పడుకుంది. రఘుపతి ఆమెకు అలక తీర్చే ప్రయత్నం చెయ్యలేదు. అతను కూడా మంచానికి మరోవైపు తిరిగి పడుకొని నిద్రపోయాడు. అతను తన కూతురు విషయంలో ఎవరేమి చెప్పినా వినడు అన్న విషయం త్రిలోచనకు అర్థమైంది. ఇలా కాదు, అటువైపు నుండి నరుక్కరావాలి అనుకుంది. అందుకని తండ్రిని కూతుర్ని దూరం చేసే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో భాగంగా జాహ్నవిని రఘుపతితో కలిసి భోజనం చేయనివ్వడం లేదు. జాను భోంచేద్దాం రా అని తండ్రి పిలవగానే నాన్న నేను ఆల్రెడీ తినేశాను అని చెప్పడం కానీ, హోంవర్క్ చేసుకుంటున్నాను నాన్న తర్వాత తింటాను మీరు తినండి అని అనడం కానీ చేస్తుంది. దీనికి కారణం త్రిలోచన. అలా చెప్పమని జాహ్నవికి బెదిరించింది. అంతేకాదు తనను అమ్మ అని కాకుండా పిన్ని అని పిలవమంది. లేదంటే తను ఇంట్లో నుండి వెళ్ళిపోతానని ఆ పసిదానికి వార్నింగ్ ఇచ్చింది. దాంతో జాహ్నవి త్రిలోచనను పిన్ని అని పిలవడం మొదలుపెట్టింది. పిన్ని అని పిలుస్తున్న జాహ్నవిని చూసి, జాను తనను అమ్మ అని పిలవమన్నాను కదా, ఎందుకు నువ్వు పిన్ని అని పిలుస్తున్నావు అని రఘుపతి అడిగాడు. నాకు అమ్మని తప్ప ఎవరిని అమ్మ అని పిలవాలని లేదు నాన్న, తను పిన్ని కాబట్టి పిన్ని అని పిలుస్తున్నాను అని చెప్పి విసురుగా తన గదికి వెళ్ళింది జాను. జాను సమాధానం విని రఘుపతి మనసు చివుక్కుమంది. అయినా కానీ తను చిన్నపిల్ల, తనకు నచ్చినట్టే పిలవని అని తనను తాను సమాధానపరుచుకున్నాడు. అతను ఎప్పుడూ ఆమెని అమ్మ అని పిలవమని జానుని బలవంత పెట్టలేదు. చూసారా, మీ కూతురు నన్ను పిన్ని అని పిలుస్తోంది. నేను తనను తల్లి కన్నా ఎక్కువ ప్రేమగా చూసుకుంటున్నాను. కన్నతల్లి కన్నా మిన్నగా అన్ని సేవలు చేస్తున్నాను. అయినా కానీ నన్ను సవతి తల్లిలానే చూస్తుంది అని జాను మీద పితూరులు చెప్పి దొంగ ఏడుపు ఏడ్చింది రఘుపతి ముందు. రఘుపతి విని మౌనంగా ఊరుకున్నాడు కానీ జానుని మందలించలేదు. అది త్రిలోచనకు నచ్చలేదు. ఆమె ఎంత చెప్పినా జాను విషయంలో అతని వైఖరిలో మార్పు రాలేదు. ఏ రోజు తన కూతుర్ని ఒక మాట అనలేదు, ఒక దెబ్బ వేయలేదు, ఇలా ఉండు అలా ఉండు అని కండిషన్ పెట్టలేదు. దాంతో ఆమె రఘుపతి మీద కోపం వచ్చింది. ఉక్రోషంతో నా మాట అంటే ఈయనకు లెక్కలేదు అనుకుంది. ఆమె జాను మీద పగను పెంచుకుంది. ఆ కోపాన్ని ఆ పగని ఆమె భర్త రఘుపతి అత్త రాజ్యలక్ష్మి లేనప్పుడు జాహ్నవిని కొట్టి తీర్చుకునేది. సవతి తల్లి ఎప్పుడూ సవతి తల్లినే, సొంత తల్లి కాలేదు అని ఈమె మరోసారి నిరూపించింది.
కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, దీంతో పాటు నిన్న అప్డేట్ ఇచ్చిన ప్రేమిక హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని చూసి మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. Thank you.